రీసెంట్గా ram charan సతీమణి upasana తన డెలివరీ టైంలో తాను ఎదుర్కొన్న కొన్ని ముఖ్యమైన విషయాలను ఒక ప్రముఖ ఛానల్ అయినటువంటి ది నోడ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలియజేసింది. తన మొదటి సంతానమైన క్లింకారకు జన్మనిచ్చేటప్పుడు తాను పొందిన అనుభవాలను పూర్తి స్థాయిలో వివరించింది మొదటిసారిగా upasana. ఇక ఆ ఇంటర్వ్యూలో తన ప్రసవ అనుభవం గురించి పూర్తిగా వివరించింది. పెళ్లి అనేది జీవితంలో ఒక పండగలా ఎలా చేసుకుంటామో నా దృష్టిలో మహిళలకు ప్రసవం కూడా ఒక పెద్ద పండగలా జరగాలి. klinkaara కడుపులో ఉన్నప్పుడు నాకు కొంచెం ఒత్తిడిగా ఫీల్ అయ్యాను. నా సంతోషం రెట్టింపైంది. అయితే నేను చరణ్ కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. ఇక డెలివరీకి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఆసుపత్రిని ఒక అందమైన విలాసవంతమైన హోటల్గా సిద్ధం చేశాం. అలాంటి వాతావరణంలో నేను నా బిడ్డ క్లింకారకు జన్మనిచ్చాను. ఆ తర్వాత నేను ఒకటి భావించాను, నాకు మాత్రమే ఇలాంటి అనుభవం ఎందుకు, ప్రతి మహిళకు ఉండాలి అని నా అభిప్రాయం. గర్భం దాల్చాక మహిళ మానసిక స్థితి ఎలా ఉంటుందో మీకు తెలియదు. అలాంటిది ప్రసవ సమయంలో బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు కుటుంబ సభ్యులు ఒక పండగలా చేయాలి. ఇక తమ ప్రియమైన వారితో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలి అంటూ చెప్పుకొచ్చింది మెగా కోడలు upasana. ఇక ram charan ఉపాసనలు రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవైన తమ మొదటి సంతానమైనటువంటి క్లింకారకు జన్మనిచ్చారు. ఇక వీలు చిక్కినప్పుడల్లా తమ గారాల పట్టి klinkaara గురించి చెప్తూ మురిసిపోతుంటారు ఈ జంట.